గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
ఖమ్మం, నల్గొండ, వరంగల్ పట్టభద్రుల ఉప ఎన్నికలకు సంబంధించినటువంటి విషయంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తీన్మార్ మల్లన్న ఘన విజయం సాధించినటువంటి పరిస్థితి. బీఆర్ఎస్ నుండి రాకేష్ రెడ్డి పోటీలో ఉన్నాడు. భారతీయ జనతా పార్టీ నుండి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి పోటీ చేసినటువంటి పరిస్థితి. అట్లనే ఇండిపెండెంట్ క్యాండిడేట్స్ ఒకవైపు అశోక్ సార్, మరోవైపు బక్కా జడ్సన్ కూడా పోటీ చేసినటువంటి పరిస్థితి. నిన్న దాదాపు డిక్లేర్ అయిపోయినటువంటి సిచ్యువేషన్. సాయంత్రం తీన్మార్ మల్లన్నకు సంబంధించిన టీం సభ్యులు సంబరాలు కూడా చేసుకున్నటువంటి పరిస్థితి, టపాకాయలు కూడా కాల్చినటువంటి సిచ్యువేషన్ కూడా చూసినాం. ఈ రోజు తీన్మార్ మల్లన్నకు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో భేటీ కాబోతున్నటువంటి పరిస్థితి. అయితే మంత్రి పదవికి సంబంధించినటువంటి లిస్టులో తీన్మార్ మల్లన్నకు సంబంధించిన పేరు కూడా ఉంది అనేటటువంటి చర్చలు వినబడుతున్నటువంటి పరిస్థితి. అయితే మొత్తానికి టెక్నికల్ గా తీన్మార్ మల్లన్నను విజయం సాధించేటటువంటి కార్యక్రమం కూడా చేశారు. వాస్తవానికి అయితే పోలైనటువంటి ఓట్లు మనం చూసుకుంటే దాదాపు 3,36,031 ఓట్లు పోలైనటువంటి నేపథ్యంలో ఆ దీంట్లో దాదాపు చెల్లినటువంటి ఓట్లు, అంటే చెల్లనటువంటి ఓట్లు ఉంటాయి, చెల్లినటువంటి ఓట్లు కూడా ఉంటాయి. అంటే చెల్లినటువంటి ఓట్లు సుమారు 3,01,189 ఓట్లు మాత్రమే పోలైనటువంటి సిచ్యువేషన్ కూడా, అంటే I mean చెల్లినటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూస్తా ఉన్నాం. అయితే దాదాపు చెల్లనటువంటి ఓట్లు మనం లెక్కేస్తే 25,824 ఓట్లు చెల్లకుండా పోయినటువంటి పరిస్థితి. అయితే ఎప్పుడైతే చెల్లకుండా పోయినాయో ఓట్లు, చెల్లకుండా పోయినటువంటి ఓట్లకు సంబంధించినటువంటి సందర్భంగా టెక్నికల్ గ్రౌండ్స్ ప్రకారం, ఎందుకంటే తీన్మార్ మల్లన్నకు దాదాపు మొదటి ప్రాధాన్యతకు సంబంధించినటువంటి ఓట్లు ఈ 25,000 ఓట్లలో తీన్మార్ మల్లన్నకు వచ్చింది మొదటి ప్రాధాన్యత 15,694 ఓట్లు తీన్మార్ మల్లన్నకు మొదటి ప్రాధాన్యతకు సంబంధించిన ఓట్లు వచ్చినాయి. ఇవి ఎట్లా వచ్చినాయి అంటే ఇప్పుడు తీన్మార్ మల్లన్న ఓటు వేయాలంటే మల్లన్నకు సంబంధించినటువంటి పేరు ఉంటది ఇక్కడ, తీన్మార్ మల్లన్నకు సంబంధించిన ఫోటో, తర్వాత ఆయనకు ఓటు వేయడానికి ఒక బాక్స్ ఉంటది. ఉన్నటువంటి నేపథ్యంలో ఇక్కడ జరిగేటటువంటి సిచ్యువేషన్ ఏంటంటే తీన్మార్ మల్లన్నకి ఇక్కడ మొదటి ప్రాధాన్యత ఓటు దాదాపు 15,000 మంది వేసినటువంటి పరిస్థితి. ఈ 15,000 మంది కొన్ని మిస్టేక్స్ చేసిరు. ఏంటంటే I love Mallanna అని చెప్పి కొంతమంది రాసిరట, తర్వాత మల్లన్న జై మల్లన్న అని చెప్పి కొంతమంది రాసిరట, తర్వాత కొంతమంది టిక్ మార్క్ పెట్టేటటువంటి ప్రయత్నం చేసిరట, ఇంకొంతమంది అయితే తీన్మార్ మల్లన్న ఫోటోని అది కట్ చేసుకొని జేబులో పెట్టుకొని పోయిరట కొంతమంది. అంటే ఇవన్నీ కూడా కీలకంగా అక్కడ ఉన్నటువంటి ఏజెంట్స్, అక్కడ పోలింగ్ బూత్ దగ్గర ఉన్నటువంటి ఏజెంట్స్ చెప్పినటువంటి సమాచారం. తీన్మార్ మల్లన్న కూడా కొన్ని ప్రెస్ మీట్లలో చాలా క్లియర్ గా ఇదే అంశాన్ని తెరపైకి తీసుకొచ్చిండ్రు. అంటే సుమారు 25 ఓట్లు చెల్లకుండా పోయినటువంటి పరిస్థితి. దీంట్లో 15,000 పైచిలుకు ఓట్లు తీన్మార్ మల్లన్నకు వచ్చినాయి. అయితే టెక్నికల్ గ్రౌండ్స్ ప్రకారం తీన్మార్ మల్లన్న ఎట్లా గెలిచిందంటే, ఆయన గెలిచినటువంటి సందర్భం ఏంటంటే రెండో ప్రాధాన్యతకు సంబంధించినటువంటి ఓట్లకు కూడా వాళ్ళు పోయేటటువంటి ప్రయత్నం చేసిరు. దాదాపు తీన్మార్ మల్లన్నకు వచ్చినటువంటి ఓట్లు నిన్న 1,22,000 ఓట్లు మొదటి ప్రాధాన్యతకు సంబంధించినటువంటి విషయంలో వచ్చినాయి. తర్వాత తీన్మార్ మల్లన్న సుమారు 18,000 మెజారిటీ అంటే 18,000 ఓట్లు ఆధిక్యంలో తీన్మార్ మల్లన్న ఉన్నాడు. తీన్మార్ మల్లన్న గెలవాలంటే రెండో ప్రాధాన్యతకు సంబంధించిన ఓట్ల విషయంలో సుమారు 28,000 ఓట్లు రావాల్సినటువంటి అవసరం ఉంది. కానీ బీఆర్ఎస్ కి సంబంధించినటువంటి అభ్యర్థి గెలవాలంటే 46,000 ఆధిక్యతతో గెలిచేటటువంటి పరిస్థితి. అయితే ఎవరు ఎమ్మెల్సీ కావాలనుకున్నా కూడా సుమారు 1,55,000 పైచిలకు ఓట్లు వస్తేనే గెలిచేటటువంటి అవకాశం ఉంది. కానీ నిన్న జరిగినటువంటి టెక్నికల్ గ్రౌండ్స్ ప్రకారం ఎలిమినేట్ కావడానికి అవకాశం లేదు. ఓవైపు ప్రేమేందర్ రెడ్డికి సంబంధించినటువంటి ఓట్లు కూడా లెక్క పెడితే దాంట్లో బీఆర్ఎస్ కి సంబంధించిన అభ్యర్థికి 6,000 ఓట్లు రెండో ప్రాధాన్యతకు సంబంధించి వచ్చింది. తర్వాత రాకేష్ రెడ్డికి సంబంధించినటువంటి ఓట్లు లెక్క పెడితే అది తీన్మార్ మల్లన్నకే కొంత ఫేవర్ వచ్చినటువంటి నేపథ్యంలో టెక్నికల్ గ్రౌండ్స్ ప్రకారం 1,55,000 ఓట్లు వన్ సైడ్ గా వచ్చేటటువంటి అవకాశం లేనటువంటి నేపథ్యంలో తీన్మార్ మల్లన్నకు ఆల్రెడీ దాదాపు 20,000 పైచిలకు ఓట్ల మెజారిటీతో ఉన్నటువంటి నేపథ్యంలో టెక్నికల్ గ్రౌండ్స్ ప్రకారం తీన్మార్ మల్లన్నకి విజయకేతనం నిన్న అనౌన్స్ చేసేటటువంటి ప్రయత్నం చేశారు. స్థానిక కలెక్టర్ వచ్చి తీన్మార్ మల్లన్నకు ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి ఆ కీలకమైన సర్టిఫికేట్ కూడా నిన్న దాఖలు చేసినటువంటి సిచ్యువేషన్ చూస్తున్నాం. అయితే ఇదే నేపథ్యంలో తీన్మార్ మల్లన్న చట్టసభల్లోకి పోతున్నా అంటే శాసన మండలిలోకి పోతున్నటువంటి నేపథ్యంలోనే మల్లన్న ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి కోణాల్లోనే ఇటు ఓ వైపు క్యాబినెట్ లోకి తీసుకోవడానికి కూడా రెడీ అవుతున్నట్టుగా కొంత నడుస్తున్నటువంటి చర్చ, అట్లనే కొంత సమాచారం కూడా వస్తున్నటువంటి పరిస్థితి. ఓ వైపు విద్యాశాఖ మంత్రికి సంబంధించినటువంటి మైనస్ ఉంది, తర్వాత హోంశాఖ మంత్రికి సంబంధించినటువంటి అంశంలో కూడా మైనస్ ఉన్నటువంటి నేపథ్యంలో కొన్ని మంత్రి పదవులు ఆల్రెడీ రేవంత్ రెడ్డి ఇంకా అనౌన్స్ చేయలేదు. అనౌన్స్ చేయడానికి రెడీ ఉన్న నేపథ్యంలోనే ఓ వైపు కోదండరాంకి ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి నామినేటెడ్ పోస్ట్ ఇచ్చి తనను విద్యాశాఖ మంత్రిగా చేద్దామనేటటువంటి ఆలోచన ఉంటుండే. కానీ కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల కోర్టులో బీఆర్ఎస్ కి సంబంధించిన నేతలు అక్కడ పిటిషన్ దాఖలు చేయడం వల్ల ఆయనకు రానటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూస్తాం. తర్వాత ఇప్పుడు మంత్రి పదవికి సంబంధించినటువంటి లిస్టులో ఓ వైపు అద్దంకి దయాకర్ పేరు కనబడుతున్న పరిస్థితి, కోదండరాం పేరు కనబడుతున్నటువంటి పరిస్థితి, మధు యాస్కి గౌడ్, మహేష్ కుమార్ గౌడ్ పేరు కనబడుతున్నటువంటి పరిస్థితి, తర్వాత తీన్మార్ మల్లన్న పేరు కూడా ఆ మంత్రి పదవికి సంబంధించినటువంటి లిస్ట్ లో ఉందనేటటువంటి సమాచారం వస్తుంది. రాజగోపాల్ రెడ్డి పేరు కూడా ఉంది. ఇంకా కొంతమంది కీలక నేతల ఎమ్మెల్యేలకు సంబంధించిన పేర్లు కూడా దాంట్లో పొందుపరిచినటువంటి పరిస్థితి కనబడుతున్నటువంటి సిచ్యువేషన్. దాదాపు మంత్రి పదవికి సంబంధించి సుమారు 9 నుండి 8 మంది పేర్లు ఇక్కడ పూర్తి స్థాయిలో కనబడుతున్నటువంటి పరిస్థితి. దాంట్లో తీన్మార్ మల్లన్నకు సంబంధించినటువంటి పేరు కూడా ఉండడం ఇప్పుడు చర్చాంశికంగా మారినటువంటి పరిస్థితి. ఎందుకంటే తీన్మార్ మల్లన్న ఆయన ఎప్పటి నుండో అనుకున్నాడు, నేను ప్రజల్లో నుండి గెలవాలి, నాకు నామినేటెడ్ పోస్ట్ వద్దని చెప్పి కూడా తను వాదించినటువంటి పరిస్థితి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే తీన్మార్ మల్లన్నకు ఒక నామినేటెడ్ పోస్ట్, ఎందుకంటే ఓ వైపు కార్పొరేషన్ చైర్మన్ ఇద్దామనేటటువంటి ఆలోచన చేసిరు, తర్వాత నామినేటెడ్ ఎమ్మెల్సీ పోస్ట్ ఇద్దామనేటటువంటి ఆలోచన చేసిరు. నానా రకాలుగా మల్లన్నను అనేక పోస్టుల విషయంలో కూడా తర్జన భర్జన చేసినటువంటి నేపథ్యంలో లేదు లేదు నేను గతంలో ఎమ్మెల్సీగా పోటీ చేసిన, ఈసారి కూడా ఖచ్చితంగా ఎమ్మెల్సీగా పోటీ చేస్తా, పోయినసారి ఇండిపెండెంట్ గా పోటీ చేసి 1,00,000 పైచిలకు ఓట్లు సాధించుకున్నా, ఈసారి పార్టీ సపోర్ట్ ఉంటే ఖచ్చితంగా గెలుస్తా అనేటటువంటి నేపథ్యంలో తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ సర్కార్ కి ఎమ్మెల్సీ టికెట్ అడిగినటువంటి సందర్భంలో అటు రేవంత్ రెడ్డి కూడా యాక్సెప్ట్ చేసినటువంటి పరిస్థితి. మొత్తానికి తీన్మార్ మల్లన్నకు ఎమ్మెల్సీ టికెట్ ఇచ్చిరు, విజయ కేతనానికి రెడీ అయినటువంటి పరిస్థితి. ఇప్పుడు శాసన మండలంలో కాకుండా డైరెక్ట్ తీన్మార్ మల్లన్నకు మంత్రి పదవి ఇచ్చి అసెంబ్లీలో చక్రం తిప్పేటటువంటి అవకాశం కూడా కనబడుతున్నటువంటి పరిస్థితి. కేసీఆర్ కు దిట్ట, కేసీఆర్ కు సరైనటువంటి మొగోడు ఎవరైనా ఉన్నారంటే అది తీన్మార్ మల్లనే అంటూ కూడా చాలా మంది మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. కేసీఆర్ కు సరైనటువంటి రీతిలో సమాధానం ఇచ్చేటటువంటి వ్యక్తి కూడా తీన్మార్ మల్లన్న ఖచ్చితంగా అసెంబ్లీలో ఉండాలంటూ కూడా ఒక క్లియర్ కట్ అంశాన్ని తెరపైకి తీసుకొస్తున్నారు. ఎందుకంటే తీన్మార్ మల్లన్న దాదాపు 5 సంవత్సరాలుగా కేసీఆర్ పైన పోరాటం చేస్తూ వచ్చిండు, అనేకమైన అరాచకాలను తెరపైకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేసిండు. బీఆర్ఎస్ పార్టీ చేసిన విధ్వంసాలు, బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి అక్రమాలను పూర్తి స్థాయిలో తెరపైకి తీసుకొచ్చిన నేపథ్యంలో సో వైపు ఎమ్మెల్సీని ఇటు క్యాబినెట్ లోకి తీసుకొని ఆ ఎమ్మెల్సీ పదవిని అనుగణిస్తూ ఇటు తీన్మార్ మల్లన్నకు మంత్రి పదవిని కట్టబెడదామనేటటువంటి ఆలోచన ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇప్పుడు నామినేటెడ్ పోస్టులు ఇచ్చి ఆ నామినేటెడ్ పోస్టులని కాస్త వీళ్ళు ఆ మంత్రి పదవులు ఇద్దామనే ఆలోచన ఉన్నారు. కానీ తీన్మార్ మల్లన్న నామినేటెడ్ పోస్ట్ కాదు కదా, ప్రజల్లో నుండి గెలిచినటువంటి వ్యక్తి, అది కూడా చదువుకున్నటువంటి మేధావులు, పట్టభద్రులు, ఎవరైతే జ్ఞానవంతులు ఉన్నారో వాళ్ళు ఓట్లేసి గెలిపించినటువంటి నేపథ్యంలో సో రేవంత్ రెడ్డి కూడా ఒక పాజిటివ్ కార్నర్ ఉందనేటటువంటి చర్చలు వినబడుతున్న పరిస్థితి. అంటే విద్యాశాఖ మంత్రి, హోంశాఖ మంత్రి కాకుండా వేరే ఏదైనా మంత్రి పదవి ఇద్దామనేటటువంటి ఆలోచనలో ఉన్నట్టుగా కూడా చర్చ నడుస్తుంది. మొత్తానికైతే తీన్మార్ మల్లన్నను అసెంబ్లీకి తీసుకొద్దామనేటటువంటి ఆలోచనలో ఉన్నారు. ఎందుకంటే కేసీఆర్ ఈ మధ్య కాలంలో అంటున్నాడు, నేను పోవడానికి రెడీగా ఉన్న అసెంబ్లీకి, దమ్ముందా రేవంత్ రెడ్డికి, నేను ప్రతి క్వశ్చన్ అడుగుతా, ఈ 6 నెలలు జరిగినటువంటి అరాచకాల పైన మాట్లాడడానికి నేను సిద్ధంగా ఉన్నా. ఒకప్పుడు బీఆర్ఎస్ పార్టీ అధికారం ఉన్నప్పుడు ఎట్లుంటుండే, ఇప్పుడు ఎట్లా ఉందనేటటువంటి కోణాలపైన నేను ఖచ్చితంగా క్వశ్చన్ చేస్తా అంటూ కూడా ఓ వైపు ఇటు కేసీఆర్ కూడా అన్ని భారీ బహిరంగ సభలో, పబ్లిక్ మీటింగ్లలో కూడా మాట్లాడుతున్న పరిస్థితి. కాబట్టి తీన్మార్ మల్లన్న సరైనటువంటి రీతిలో మాట్లాడుతూ ఉంటాడు, కేసీఆర్ కు దిట్టాగా మాట్లాడుతూ ఉంటాడు. అట్లనే ఆయన కొంత అనుభవం ఉంది, అట్లనే పబ్లిక్ కి సంబంధించినటువంటి సమస్యల పైన అవగాహన ఉంది, తర్వాత సమాజం పట్ల అనేకమైనటువంటి కోణాలలో మాట్లాడే వ్యక్తి కాబట్టి సో మాట్లాడడానికి బలం ఉన్నటువంటి వ్యక్తిని ఇప్పుడు మళ్ళీ అసెంబ్లీకో తీసుకెళ్తే బాగుంటది అనేటటువంటి ఆలోచనలో ఓ వైపు రేవంత్ రెడ్డి కూడా అదే నిర్ణయాలను తీసుకోబోతున్నట్టుగా కూడా నడుస్తున్నటువంటి క్లియర్ కట్ చర్చ. మొత్తానికి తీన్మార్ మల్లన్నకు మంత్రి పదవి వచ్చేటటువంటి అవకాశం కనబడతా ఉంది. మంత్రి పదవి ఇవ్వడానికి కూడా గ్రీన్ సిగ్నల్ ఇస్తా ఉన్నారు అనేటటువంటి చర్చలు కూడా పూర్తి స్థాయిలో వినబడుతున్నటువంటి పరిస్థితి. అందుకే తీన్మార్ మల్లన్నకు ఎంపీ టికెట్, అటు ఎమ్మెల్యే టికెట్ కూడా ఇవ్వలేదంటూ కూడా చర్చ నడుస్తుంది. ఎమ్మెల్సీగా గెలిచిన తర్వాత మంత్రి పదవి ఇద్దాము, క్యాబినెట్ లోకి తీసుకుందాం అనేటటువంటి ఆలోచనతో రేవంత్ రెడ్డి కూడా ఉన్నట్టుగా కొంత నడుస్తున్నటువంటి చర్చ, అట్లనే కొంత సమాచారం కూడా వస్తున్న పరిస్థితి.